కో-ఆర్డినేటర్లు సమిష్టిగా పనిచేసి పార్టీ అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలి అని పరకాల శాసనసభ్యులు, హుజూరాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఏడాదిలో యాభై ఐదు వేల పైచిలుకు ఉద్యోగాలు నిరుద్యోగులకు అందజేశాం. భవిష్యత్ అంతా కాంగ్రెస్దే. పట్టభద్రుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. జమ్మికుంట పట్టణ వీణవంక మండల కోఆర్డినేటర్ రివ్యూ సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు నిరుద్యోగుల విషయంలో అన్యాయం చేశారని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శుక్రవారం జమ్మికుంట పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ఆధ్వర్యంలో జరిగిన కోఆర్డినేటర్స్ సమీక్ష సమావేశానికి ఆయన హాజరయ్యారు. గడిచిన ఏడాదిలో దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిందని, నియామకాల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నామో మన ఓటర్లు కూడా అదే విధంగా సస్టైన్ అయ్యేటట్టుగా డిస్టర్బ్ కాకుండా మనం చూసుకోవడమే కాకుండా మన ఓటర్ తోటి ఎదుటోడు కూడా ఏం చేస్తున్నా అనే సమాచారం కూడా నీకు సేకరించుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ బీఆర్ఎస్ ఓటర్స్ వాళ్ళని మీరు ఎట్లా కన్విన్స్ చేసుకుంటారు, మీకున్న అడ్వాంటేజెస్ ఏంటి, చాలా ఉన్నాయి. రేపు పొద్దున నీకు కష్టమో నిష్ఠూరం వచ్చినా నేను ఉంటాను, నీకు గవర్నమెంట్ నాది, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రేపొద్దున ఇల్లు లేకుంటే ఏదో మంచో ఏదో స్కీము ఏదో ఒకటి మీకు ఉపయోగపడతాం కదా. మీ క్యాండిడేట్ అయితే లేడు, మాకేయండి. ఆ పోయి ఆ బీజేపీకి వేస్తే మతతత్వ మత పార్టీ, అది మతతత్వ పార్టీ మొత్తాన్ని దేశాన్ని మొత్తము కులాల వారిగా వర్గాల వారిగా చేయడమే కాకుండా ఒక రకంగా మన బడ్జెట్లో మన తెలంగాణకి అన్యాయం చేసిండు. అందునుంచే రేవంత్ రెడ్డి గారు అన్నారు, దక్షిణ రాష్ట్రం యొక్క దక్షిణ భారతదేశం యొక్క ముఖ్యమంత్రి అందరూ ఒకటి కావాలి, మన హక్కులను హరిస్తున్నారు అని చెప్పి. రెండోది, బీజేపీ ఇచ్చిన ఏ వాగ్దానం నెరవేర్చలేదు, నెరవేర్చిందా? రైతులను ధనవంతులు చేస్తారనేది చేసిందా? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము సంవత్సరానికి కానీ ఇచ్చిందా? కానీ మనం ఇచ్చిన మాట నెరవేరుస్తున్నాం, ఉద్యోగాలు కూడా ఇస్తున్నాం. అది నేను మళ్ళీ దాని జోలికి పోతే మళ్ళీ అదొక అరగంట అటు వెళ్ళిపోవచ్చు వస్తుంది. కానీ మీ అందరికీ తెలుసు కనుక మెరిట్స్ డిమెరిట్స్ను మనం ఎట్లయితే మనం ఆర్గనైజ్ చేసుకొని కన్విన్స్ చేసుకోవడానికి మీరు ఇది ఉపయోగించుకోండి అని అంటాను నేను. వీటిని ఉపయోగించుకోండి అంటున్నాను. రెండోది, అందరూ గ్రాడ్యుయేట్స్ కనుక రేపు పొద్దున మనం ఇప్పటి వరకు యాభై ఐదు వేల ఆరు వందల ఉద్యోగాలు ఇది చాలా బలంగా ఉపయోగించుకోవాలి. రేపు ఇంకా మిగిలిన రెండు లక్షల వరకు మనము ఇస్తున్నాం. రెండోది ఏం చేస్తున్నాము, మొన్న దావోస్ వచ్చాడు గౌరవ ముఖ్యమంత్రి గారు. గత సంవత్సరం నలభై లక్షల కోట్లు తీసుకొస్తే ఈ సంవత్సరం ఒక లక్ష డెబ్బై వేల కోట్లు, నలభై వేల కోట్లు గత సంవత్సరం తీసుకొస్తే ఈసారి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాడు. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది?
యూత్కు, గ్రాడ్యుయేట్స్కు అది చాలా అవసరం. ఇంజనీరింగ్ పిల్లలు కావచ్చు, బీకామ్ పిల్లలు కావచ్చు, కంప్యూటర్ పిల్లలు కావచ్చు, ఇవన్నీ రేపు పొద్దున వాళ్ళందరికీ ఒక ఒక ఒక, ఉమ్, ఆ, రాబోయే ఈ ఫోర్ ఇయర్స్లలో వాళ్ళకందరికీ ఒకటికి దారి చూపించాలనుకుంటున్నారు. రెండోది, మీకు ఇంకొక అవకాశం ఉన్నది. మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ప్రో ప్రోత్సహిస్తున్నాం. మన ఈ రాబోయే బడ్జెట్లో కూడా ఇండస్ట్రియల్ వాళ్ళకు హైయెస్ట్ బడ్జెట్ ఇవ్వబోతున్నాం. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ప్రమోట్ చేయబోతున్నాం. ఇప్పుడు నేనే ఉన్నాను, మొత్తం నా పరకాలో ఈ ఎన్నికల.